ఉన్నాం. ఎలాగంటే ఒక నిండు కుండ ఉందనుకోండి, ఆ నిండిన కుండను తీసుకెళ్ళి చెరువులో పెట్టేసాం అనుకో, కుండ కనిపిస్తుందా? కుండ కనిపించదు. మరి అప్పుడు నీళ్ళు ఎక్కడ ఉన్నాయి? కుండ కింద ఉన్నాయి, కుండలోన ఉన్నాయి, కింద చుట్టుముట్టు ఉన్నాయి, మొత్తం కుండ నీటిలోనే ఉంది. మరి మనం కూడా ఘటం, కుండలాంటి వాళ్ళమే కదా మనం కూడా. ఈ కుండలో నుంచి ఆ కుండ పగిలిపోతే నీళ్ళు పోతాయి, ఇందులో నుంచి ఇది పగిలిపోతే ప్రాణం పోద్ది. మనం కుండలాంటి వాళ్ళం. మరి మనం ఏం చేయాలి? ఆ చెరువులో కుండ మునిగిన పోయినట్టు మనం గురుసేవలో మునిగిపోవాలి. గురుసేవలో, గురువాక్యంలో మునిగిపోవాలి, గురుమంత్రం చేసుకుంటూ. అప్పుడు మనం కనిపిస్తామా? అక్కడ కుండ కనిపించినట్టు ఇక్కడ మనం కనిపించం. ఈ శరీరము కనిపించదు, ఈ ఎరుక కనిపించదు. ఏం చేస్తుంది ఈ ఎరుక? నిరంతరం గురు మంత్రం చేసుకుంటూ గురు సేవ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆ ఎరుక మాయ మనల్ని ఏమైనా చేయగలదా? చెయ్యలేదు. అవునా కదా? మరి సరే, ఇప్పుడు పూజల్లో నిలబడిపోయావు నాయన, మరి రేపు నుంచి పూజలు లేవు కదా, ఇంటి పనులు చేసుకోవాలా, వ్యవసాయం పని చేసుకోవాలా, ఇంట్లో వ్యవహారం చేసుకోవాలి కదా, అప్పుడు ఎలాగా? నేను చెప్పిన కొలింపల్లిలో అప్పుడు కూడా నీ వ్యవహారం నువ్వు చేసుకుంటూ ఉండు. మరి నీ మనసు ఏం చేస్తుంది? ఖాళీగానే ఉంది కదా, దాన్ని మంత్రం మీద పెట్టు. నువ్వు ఏ పని చేసుకుంటున్నా సరే మంత్రం మీద పెట్టు. ఆ మనసు ఏమో మంత్రం చేసుకుంటూ ఉంటుంది, అటు గురుకృప మనకు మీదకి వస్తుంటుంది, మన కార్యక్రమాలు కూడా అయిపోతుంటాయి. ఏది చెయ్యక ఏ వ్యవహారము మానక్కర్లేదు మనం, అవునా కదా? మొహం కడుక్కుంటూ కూడా చెయ్యొచ్చు కదా మాల మంత్రం, స్నానం చేస్తూ చెయ్యొచ్చు కదా, పొలం వెళ్తూ చెయ్యొచ్చు కదా. మా సత్యన ఆవులకి వీటికి కడగడము, దానా పెట్టడం చేస్తుంటాడు, అప్పుడు కూడా చేయొచ్చు కదా. మరి మనం వంటలు చేస్తుంటాము, అప్పుడు కూడా చేసుకోవచ్చు కదా. మలివేలమ్మ ఎంత బాగా చూస్తుందో, చెప్పేశాడు నాకు నాయన, టిక్కులు చెప్పేశాడు, నేను వంట చేస్తున్నా మంత్రం చేస్తా, క్యారేజ్ కడుతున్నా మంత్రం చేస్తా అనుకుంటుంది అప్పుడు ఇక్కడ అందరూ. మా యాదమ్మ ఉంది, గుడి కడుగుతూ ఉంటుంది, మంత్రం చేసుకుంటూనే కడుగు, అటు మంత్రము జరిగిపోతుంటుంది, ఇటు మాయ కూడా దూరంగా పారిపోతుంది. ఎత్తుకోవాల్సి వస్తుంది, ఏం చెప్పాలి రా బైబిల్కి రోజు ఒకటేనా అని. మేలుకొనుడి మేలుకొనుడి తల్లులారా, మేలుకొనుడి తండ్రులారా, మేలుకొనుడి అన్నలారా, మేలుకొనరయ్యా. మేలుకోమంటున్నాడు. మేలుకొనుడి తల్లులారా, మేలుకొనుడి తండ్రులారా, మేలుకొనుడి అన్నలారా, మేలుకొనరయ్యా.
ఎన్ని జన్మములాయే మనము ఇల్లు విడసి తిరగబట్టి, ఎన్ని జన్మములాయే మనము ఇల్లు విడచి తిరగబట్టి. ఏ ఇల్లు విడిచి తిరుగుతున్నాం? ఎన్ని జన్మములాయే ఇల్లు విడిచి తిరగబట్టి. ఏ ఇల్లు? యూట్యూబ్లో వస్తుంది. ఇల్లు ఇల్లు అంటావు, ఇల్లు ఎక్కడో తెలుసా? అదిగో ఆ వల్లకాటిలోన నీ ఇల్లు ఉందన్నాడు. మరి ఈ ఇల్లు అంతా మనకు శాశ్వతమా? ఇదిగో ఇప్పుడు ఇది కూడా ఒక ఇల్లే. ఈ ఇంట్లో ఎరుక అనేది వచ్చి కాపురం చేస్తుంది. ఓ రోజు దీన్ని వదిలేసి పారిపోతుంది. మరి అసలు నీ ఇల్లు ఎక్కడా? మొదట నీ ఇల్లు ఎక్కడా? ఆ గురు సన్నిధే నీ ఇల్లు. ఆ గురు సన్నిధి అనే ఇల్లుని వదిలేసి కర్మలు చేసి ఈ శరీరం అనే ఇంట్లోకి వచ్చి కొన్నాళ్ళు ఉంటున్నాం, మళ్ళీ పోతున్నాం, కొన్నాళ్ళు ఉంటున్నాం, మళ్ళీ పోతున్నాం. అందుకని మేలుకోండి అయ్యా, మేలుకోండి. ఎన్ని జన్మములాయే మనము ఇల్లు విడచి తిరగబట్టి, ఎన్నటికి దరిదాపిగానము ఎలా ఇది కనరో. ఎన్నటికి దరిదాపు గణము. మన ఇల్లేదో మనకు తెలియదు, కానీ మనకు తెలిసింది గురుమార్గంలోకి వచ్చాక. అంటాడు కదా, ఇది ఇష్టం ఉంటే వినండి, వినకపోతే వచ్చిన దారి బట్టి పొమ్మన్నాడు. కందార్థం ఉంది కదా, మనసిచ్చి వినుడి,
నాదొక మనవి వినాపము.
వినకపోతే వచ్చిన దోమను పోండి అన్నాడు కందార్థంలో. వచ్చిన దోమను పొమ్మంటే అదిగో మేము మహబూబ్ నగర్ నుంచి వచ్చాము అక్కడ పొమ్మనా, అన్నవరం నుంచి వచ్చాము అన్నవరం నుంచి పొమ్మనా? కాదు. ఎక్కడి నుంచి వచ్చాం? మలమూత్రాల కొంపలో నుంచి వచ్చాం మన అందరం. మళ్ళీ అక్కడికే పోండి అంటున్నాడు ఈయన. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? అటు దేవుని సన్నిధికి వెళ్ళలేదు, స్వర్గానికి వెళ్ళలేదు, నరకానికి వెళ్ళలేదు, గురులోకానికి వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళావు? ఈ శరీరాన్ని వదిలేసి కొన్నాళ్ళు గాలిలో ఉన్నావు, పితృలోకాల్లోనూ గురులోకంలోనూ ఉన్నావు. అక్కడి నుంచి మళ్ళీ తల్లి గర్భంలోకి వచ్చావు, 3 నెలలు మలమూత్రాల కొంపలో ఉన్నావు. మరి అక్కడికే పో, నీకు బోధ వద్దనుకుంటే అక్కడికే పో అంటున్నాడు ఈయన ఆ సందర్భంలో. అలా కాకుండా ఎలా ఇది కనరో, ఇది ఎందుకు అర్థం చేసుకుంటాం లేదు మీరు? ఏది దారియో మెరుగమైతిమి, ఏది ఇల్లో కానమైతిమి, ఏది దారో ఎరుగమైతిమి, ఏది ఇల్లో కానమైతిమి. దారి మనం ఏమంటాం? ఎందుకు వచ్చావయ్యా నీ మార్గంలోకి? జనన మరణానికి వచ్చేసాం, జన్మరహితానికి వచ్చామని వేస్తున్నాం, జన్మరహితానికి వచ్చేసామని అంటున్నాం. కానీ జన్మరహితం చేసుకోవడానికి దారి ఏదో మనకు తెలియడంలే, ఏది ఇల్లో కూడా తెలియడంలే.
ఆడుకొని ఎడువారు కలరను ఆశయును లేదు. ఆదుకొనిడి వారు, ఆదుకోవడం అంటే ఏంటి? మనల్ని రక్షించేవాళ్ళు. ఎక్కడున్నారో కూడా మనకి ఆశ లేదు, కానీ మనకుంది. ఆదుకునేవాడు ఎవడో గురువు ఉన్నాడు, ఆయన మనల్ని ఆదుకుంటాడు అనే ఆశతోటే కదా మనం పనులన్నీ వదిలేసి తిరుగుతున్నాము. ఆలు బిడ్డలు అన్నదమ్ములు అయిన వారలు తల్లిదండ్రులు. ఎవరు? ఆలు బిడ్డలు అన్నదమ్ములు అయిన వారలు తల్లిదండ్రులు. చాలరెవ్వరు మనల బ్రోవగ.